మిత్రులకు నమస్కారాలతో, మిత్రులకు పాత్రికేయ మిత్రులకు నమస్కారాలతో, మరి కంచే మేను చేసి చేను మేసిన విధంగా కుంటలను, అంటే మా తాతలు పోసిన పట్టాయి కుంటలను వారసత్వాల పేరిట, లోడి కుంటల పేరిట మాజీలతో కలిసి ఒక మాఫియా ముఠాదాలంలాగా ఏర్పడి భూములను మాయం చేస్తూ మా గ్రామంలో పట్టాదారుల పేర్లతో అలజడులు సృష్టిస్తున్న ఇంటి దొంగలైన రెవెన్యూ అధికారుల గురించి ఈరోజు నేను మీకు సమాచారం ఇవ్వబోతున్నాను. అందులో ముఖ్యంగా కుంటలను మార్పిడి చేస్తూ, అంటే ఒక కుంట కాడ నుంచి ఒక కుంట ట్యాపింగ్ చేస్తూ, ట్యాంపరింగ్ చేస్తూ, ఒక రెవెన్యూ సర్వే నెంబర్ నుంచి మరొక రెవెన్యూ సర్వే నెంబరు, అంటే మేము సాగు చేస్తున్న భూమిని సర్వే నెంబర్ కాకుండా వాళ్ళు దాచిపెట్టి ఆక్రమించుకోవాలనుకునే భూములు ఏవైతున్నాయో ఆ సర్వే నెంబర్ మాకు కాజ మా మా చేతికి అందిస్తూ మా భూములను వాళ్ళ చేతిలో ఉండబడిన మాజీలకు అందించి మమ్ములను ముప్పు తిప్పలు పెట్టిస్తూ మా ధన మాన ప్రాణాలను బజార్పాలు చేస్తూ వారు అవినీతి సొమ్ముకు అలవాటు పడి ధనార్జనే ధ్యేయంగా ముందుకు సాగుతూ గ్రామంలో అలజడులు సృష్టిస్తూ పెద్ద మనుషుల పేరిట పంచాయతీలు సృష్టిస్తూ అక్ర ఒక రెవెన్యూ అధికారి కనుసన్నల్లో తీర్మానాలు రాయించి గ్రామంలో ఉండబడిన మిగులు భూములు ఏవైతున్నాయో వాటిని కాజేసే పథకం వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదలుపెట్టిండ్రు. నాటి మా ఉండ ఉండబడిన అన్నల కాలం నుండి జెండాలు వాదిన భూములు ఏవైతే ఆక్రమించుకోవాలనుకున్నారో జెండాలు వాతి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ చేతిలో ఉంచుకున్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాల ద్వారా ఒక ఈ అక్రమాలను పెంచి పోషించిన రెవెన్యూ అధికారి బండ కింద పట్వారి బాబు అనే ఒక ఆయన ఉంటాడు, మీకు ఎరికే. ఆ వ్యక్తి ద్వారా రికార్డులను తారుమారు చేసి ట్యాంపరింగ్ చేస్తూ మనకు నక్షలో కనబడే కుంటలను కూడా మళ్ళా మా వారసత్వాల పేరిట పొత్తులో కలిపి ఆ పొత్తు విభాగం మాకు వచ్చింది కాబట్టి మాకు వచ్చిన భూములను వాళ్ళ చేతుల అనుచరుల చేతులు అంటే వాళ్ళ చేతులు ఉండబడిన ఈ అన్నలు ఇప్పుడున్న మాజీలు వాళ్ళ పేరిట భూములు కలిపి భూదందాల పేరిట మా దగ్గర పైసలు వసూలు చేసే పథకానికి శ్రీకారం చుట్టిండ్లు. ఆ శ్రీకారం చుట్టిన క్రమంలో మొదట మా దగ్గర మధ్యవర్తిగా అప్పురూపైనా కానీ, బిడ్డల పెళ్లిల పేరిట అప్పురూపైనా కానీ, ఆపదలు ఉన్నాయని చెప్పి అపరూపైనా కానీ చేసి వాటి పేరు మీద గతంలో బ్యాంకు లోన్లు తెచ్చుకొని, క్రాప్ లోన్లు తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ అవసరాలకు వాడుకున్న బాపతి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని రికార్డుల ద్వారా సంపాదించుకొని మా వారసులను అదనపు పట్టాదారులను పెంచి మా భూములు కాజేసి మమ్ములను మా వారసులు వదిలిపెట్టిన భూములు ఏదైతే ఉన్నాయో అసైన్డ్ భూములు కావచ్చు, లేకపోతే బోర్డు భూములు కావచ్చు, వాగు భూములు కావచ్చు, నదినాల భూములు కావచ్చు, వాటిని వాళ్ళు భూసేకరణ చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో భూసేకరణ చేసి సాగు పనికిరాని భూములను పట్టాగా కేటాయించి వాటిని నేరుగా మాకు వాళ్ళు అమ్ముకోలేక ఒక దళితులకు కేటాయించి, దళితులకు మా తాతల భూములు ఇచ్చిన భూములు ఏవైతున్నాయో అవి మీ తాత పేరు మీద పట్టా ఉన్నాయని చెప్పేసి అవి మాకు కేటాయించి మా భూములను వాళ్ళ చేతిలో ఈ అక్రమంగా అమ్మి పెట్టి పైసలు వసూలు చేసి పెట్టే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తూటిక మొగిలి, కన్నబైన సంపద అనే వ్యక్తుల చేతులు పెట్టి ఇరువైపులా పదిహేను సంవత్సరాలుగా నన్ను భూమి పంచాయతీ తెగనీయకుండా, సర్వే చేసినా తెగనీయకుండా, ఏది చేసినా తెగనీయకుండా పదిహేను సంవత్సరాలుగా మమ్మలను ఆస్తులు కోల్పోయేలాగా చేసి అడుక్కునేలాగా చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా జరిగిన గతంలో జరిగిన వివరాలు, వాళ్ళు చేసిన అక్రమాలు మీకు అందిస్తున్నాను. వాటిలో ప్రధానంగా ఏదైతే అక్రమాలు జరిగినాయో నేను రెండు వేల పదిలో సర్వే రిపోర్ట్ ద్వారా అప్పటి అప్పటి గౌరవ కలెక్టర్ ఆర్డీఓ ద్వారా నేను ఆ పదమూడు వందల రెండు అనే పాస్బుక్ని రద్దు చేయడం జరిగింది. కానీ ఆ పాస్బుక్ని మళ్ళా స వేలూరులో ఉండబడిన నూతనంగా నూతనంగా అప్పుడే ఒక వ్యక్తి మునిగడప సంపత్ అనే వ్యక్తి రెవెన్యూ అధికారిగా నియమితులై ఆ పట్టా పాస్బుక్ను ఆర్డీఓ ఆఫీస్లో ఉండాల్సిన పట్టా పాస్బుక్లు తీసుకొచ్చి తూటికమొగిలికి అందించి మళ్ళీ మా పా పాస్బుక్ను చేతికి అందించి మమ్మల్ని మళ్ళా బ్లాక్మెయిల్ చేసే తతంగానికి పూనుకున్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ క్రమంలో అంటే ఈ కుంటలు మాయం చేసే క్రమంలో, ఈ బోర్డులు మాయం చేసే క్రమంలో దళితులను ముందుకు దళితుల మీదకి బోర్డులను నెట్టి, దళితుల మీదకి మమ్మలను నెట్టి, మమ్మలను మా మీదకి మాజీలను నెట్టి పైసలు వసూలు చేసే ఈ కార్యక్రమంలో మొన్ననే వెలుగు చూసిన ఒక కొత్త విషయం మీకు చెప్పబోతున్నాను. మా దగ్గర ఏదైతే నాగయ్య తూటికమొగిలి అనే వ్యక్తి, తన తండ్రి పేరు నర్సయ్య అయితే ఇవ్వలేని నర్సయ్య భూములున్నా లాక్కున్నాడు. తన పేరు మొగిలి అయితే మా ఊళ్ళో దుకాణ మొగిలున్నా, ఇంజన్ రాజ మొగిలున్నా, దుకాణ రాజ మొగిలున్నా, కుంటి మొగిలున్నా, ఇంకే మొగిలున్నా ఆయనే ఆయన భూమి లాక్కున్నాడు. ఇక సంపత్ అనే వ్యక్తి అయితే పెద్ద సంపద ఉన్నా, చిన్న సంపద ఉన్నా, ఇంకే సంపద ఉన్నా ఆ వ్యక్తుల పేరు మీద తన కిందకుండా ఉండబడిన తన సాగు చేసే భూమికి వాళ్ళను ఈ విఆర్ఓ మునిగడప సంపద ద్వారా ఆయన కలిసే విధంగా పట్టా చేయించి పెట్టుకున్నాడు. అంటే ఒక దగ్గర ఎకరం భూమి ఉంటే వాళ్ళు సాగు చేసే ఆక్రమించుకున్న భూములకు నెట్టేదానికి వాళ్ళ కింద ఉండబడిన వ్యక్తులను వేరే దగ్గర వేరే దగ్గరికి పంపి ఆ భూములు తనకు కలిసి వచ్చే విధంగా అమాయకుల పేరిట పట్టా చేయించి మీరు సాగు చేసుకునే భూమి మీకు పట్టాదారులు, మీరు సంతకం పెట్ట సంతకాలు పెట్టాలని చెప్పించి నమ్మించి మోసం చేసే కుట్రలకు చేసి వీళ్ళు భూములు పంచుకొని మా భూములు వాళ్ళ చేతికి పోయిన తర్వాత మళ్ళా మా దగ్గర పైసలు వసూలు చేసే పథకానికి ఆహ పనికాహార పథకం కంటే గొప్ప పథకానికి వీళ్ళు శ్రీకారం చుట్టిల్లని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మధ్య రెండు వేల పదిహేడులో అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మా కూరపాటోళ్ళు భూములు ఇచ్చారని చెప్పేసి తూటికమొగిలి గారు నా మీద గత పదిహేను సంవత్సరాలుగా ఒక మొండి కుంటను కలిపి నా పట్టా భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మాకు ఒక వెంకటేశ్వరరావు ద్వారా భూమి ఇచ్చిండని చెప్పేసి నిరంజన్ రావు గారి పేరు మీద ఆ భూమిని ఒక గిరిజనులు సాగు చేసే భూమిని పట్టా ఆయన ఆయన ఖాతాలో అదనపుగా పట్టా దాంట్లో కల్పించి మూడెకరాల ముప్పై ఎనిమిది గంటల భూమిని ఒక గిరిజనుడి పేరు మీద బదలాయింపుకొని ఆ గిరిజనుడి పేరు ఉండబడిన భూమిని హనుమకొండ నివాసస్థుడైన వట్టెం రామకృష్ణ సన్ ఆఫ్ వెంకటేశ్వరరావు అనే వ్యక్తికి ఈ మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలతో పాటుగా తొమ్మిది వందల తొంభై రెండు అనే సర్వే నంబరు మిరపకుంట గలది. ఆ తర్వాత రెండు వందల ఒకటి అని చెప్పి రెండు వందల ఒకటి అని చెప్పేసి నూట ఇరవై ఒకటి సర్వే నంబరు పక్కన ఉండబడిన భూమిని కూడా కలిపి మొత్తం ఇంచుమించుగా ఎనిమిది ఎకరాల భూమిని రెండున్నర కోట్లకి వీళ్ళు లేని భూమిని ఆ సదరు వ్యక్తికి అమ్ముకొని రావడం జరిగింది. ఆ అమ్ముకున్న వ్యక్తికి వీళ్ళు నమ్మించి వాళ్ళ ఇట్లా పిల్లలు పెళ్ళికున్నారు, ఇప్పుడు భూమి అమ్ముకున్నారంటే గ్రామంలో పరువు పోతాయని చెప్పేసి నమ్మించి గత ఐదు సంవత్సరాలుగా కౌలిపిస్తున్నారు. అనుమానం వచ్చిన వ్యక్తి సదరు వ్యక్తి మరి నా భూమి అన్ని ఇరి లేకపోతే అమ్మాయిన పెట్టుర్రు అని అంటే బలవంతం చేతే సర్వే రిపోర్ట్ చేసి కూడా ఇచ్చిండ్రు. దీన్ని ఈ సేల్ డీడీకి ప్రధానంగా ముంగట ఈ ముఠాదళం పెట్టిన ముంద ముందట పెట్టిన వ్యక్తి ఎవరు అంటే డీటీ గారు. గతంలో మన దగ్గర పనిచేసిన ఒక డీటీ ఉన్నారు. ఆ డీటీని ముంగట డీటీ శర్మ గారు డీటీ శర్మ గారిని ముంగట పెట్టి మరి నేను అడిగిన ఆ వ్యక్తిని, మీరు ఈ భూమి ఎట్లా కొన్నారంటే మా దగ్గరికి ఎప్పటికీ పరిచయస్తులైన డీటీ శర్మ గారే కాబట్టి ఒక ప్రభుత్వాధికారి ఒక అంటే ఒక తహసీల్దార్ తర్వాత మరొక తహసీల్దారు అబద్ధం ఆడడుగా అని చెప్పేసి మేము దీంట్లో ఇరుక్కున్నాం. ఈ భూమి ఎక్కడున్నో మాకు తెలుస్తలేదు, కనీసం ఆ భూమి చూపించమంటే చూపిస్తలేరు, మీకు ఏమైనా తెలుసా అని చెప్పేసి అంటే మొన్న మేము కూడా సిపి ఆఫీస్ పోతే వాళ్ళు కలవడం కలవడం జరిగింది. మా బాధను తెలుపుకునే క్రమంలో తన బాధ కూడా మాకు తెలుపుకున్నాడు. అతని పేరు ఇది, నేను దానికి సంబంధించిన డాక్యుమెంట్ నేను తీసుకున్నాను, మీకు కూడా ఇస్తా. ఈయన పేరు వట్టెం రా రామకృష్ణ వెంకటేశ్వరరావు. అంటే వెంకటేశ్వరరావు ద్వారా ఇచ్చిన భూమిని నిరంజన్ రావు గారి పేరు మీదకి వెళ్ళి వట్టెం రామకృష్ణ గారు రావు గారికి పంపించి ఆ తర్వాత మళ్ళీ ఈ భూమి నాది, నాకు డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మోసపోయినా అని చెప్పేసి అడిగితే, అంటే వీళ్ళు భూమి చూపించలేదు, సర్వే నెంబర్ సర్వే చేయించడం అని చెప్పేసి అది చేయించడం అని చెప్పేసి వీళ్ళు కౌలు ఇస్తున్నారు కానీ భూమి చూపించట్లేదు అని చెప్పి అతను వీళ్ళ మీద తీవ్రంగా కొంచెం మందలించడంతో నీ భూమిని అమ్మితావు అని చెప్పేసి ఈ భూమిని వేరే వాళ్ళ పేరున బదలాయింపిండు. అతని పేరు నరసింగారావు పొద్దుపాటి. ఈయన పేరు తండ్రి పేరు మాలకొండయ్య. మాలకొండయ్య అంటే ఇప్పుడు మునిగడప సంబంధించిన దాంట్లో కూడా ఇంకొక ఆయన మునిగడప అయిన ఉంటాడు. అంటే ఒక రావు నుంచి ఒక మాలకొండయ్య ద్వారా మాలకొండయ్య అనే పేరు మీదకి తీసుకొని వచ్చి మళ్ళీ ఈ భూమిని కాజేసి మద్దల వాగులో ఉండబడిన ఏదైతే పద పన్నెండు వందల డెబ్బై నాలుగు సర్వే నెంబర్ అసైన్ ల్యాండ్ ఉందో అక్కడ లోడికుంట ఉందో ఆ లోడికుంటకు కలుపుకొని అమ్ముకొని సొమ్ము చేసుకొని ఈ అప్పును కట్టే ప్రణాళిక మునిగడప సంపత్ చేసిండని చెప్పేసి నేను ఆరోపణ చేస్తాను. ఎందుకంటే ఇది ప్రధానంగా మునిగడప గతంలో బండకింది పటువారు చేసిన అక్రమాలలో ప్రధానమైన ఇట్లాంటివి చాలా ఉన్నాయి, దాంట్లో నేను ఇరుక్కమైన ఇదే అదే తీరులో ఇది కూడా ఈ వ్యక్తి కూడా ఇరుక్కున్నాడు. ఈ వ్యక్తికి వీళ్ళు అందరు కలిసి మళ్ళీ మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ఈ ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా మళ్ళా అవతల వ్యక్తి మీదకి, ఎవరి మీదకి, నరసింగారావు పొద్దపాటి మీదకి, వరంగల్ అయిన మీదకి ఈ భూమి బదలాయింపు చేసి రూపాయి ఇవ్వకుండా అరవై లక్షల చెక్ ఇచ్చిండ్రు. ఆ చెక్ కూడా బౌన్స్ అయింది. ఆ బౌన్స్ విషయంలో, బౌన్స్ కేసు అయిన విషయంలో సదరు వ్యక్తి సిపి సిపి గారి దగ్గర రావడం జరిగింది. అంటే లేని భూమిని సృష్టించి అమాయకులకు కట్టబెట్టి సొమ్ము చేసుకొని మన భూములను అక్రమంగా వాడుకుంటానని చెప్పడానికి ప్రధాన సాక్ష్యంగా దీన్ని మీకు చూపిస్తూ, నా భూమిని కూడా తూటిక మొగిలి కన్నబోయిన సంపత్ అనే వ్యక్తి పేరుట్ల అక్రమంగా నన్ను లేని భూమికి నెట్టేసి, అంటే సర్వే నెంబర్ ట్యాంపరింగ్ చేసి నన్ను అవతల నెంబర్లకు మా తాతలు ఎవరైతే ఉన్నాయో నాగే అంటే చిన్నాగే భూమి పంపించి, మా తాతది పద్నాలుగు వందల అరవై ఆరు ఉంటే రావికుంట పట్టా కలిపి మిగిలించుకున్న చిన్నాగే భూమి అమ్మిన బాపతి భూమి ఒక ఎర్రగొల్ల యాదవుడు కొన్నాడు. ఆయన భూమి పట్టా అయింది, ఇతరులది అయింది, కానీ ఆ భూమి నాకు మిగిలించి నాకు ఇచ్చింది. నేను తిరస్కరించిన తర్వాత అదే సర్వే నెంబర్ను తీసుకొచ్చి చిటమట చెరువు పదమూడు వందల అంటే పదమూడు వందల డెబ్బై ఎనిమిది అనే సర్వే నెంబర్ని పదమూడు వందల యాభై ఎనిమిది కింద చిటమట చెరువు శిఖం యాభై ఏడుకు కలిపి పట్టాదారులను మార్చి, మా తాత పేరు కూరపాటి రామచంద్రం, తండ్రి పేరు నాగయ్య, కానీ కూరపాటి రామచంద్రం తండ్రి పేరు వీరయ్య, కూరపాటి రామయ్య తండ్రి పేరు వెంకటయ్య అనే పేరు మార్చి సదరు రెవెన్యూ అధికారి మా పద్మశాలతో ఇద్దరితో కలిసి ఇదే చిటమట చెరువును అక్కడ మైసమ్మని పెట్టి ఆక్రమించుకొని ఆ భూమిని కూడా చిటమట చెరువులో నలభై ఎకరాలు కలిపి చిటమట చెరువులు ఉండబడిన నలభై ఎకరాలలో ఈ నాలుగు ఎకరాలు కలిసింది కాబట్టి మా తాతలు అమ్మిన భూములు, మేము సాగు చేసుకుంటున్న భూములు ఏవైతే చెరువుల మళ్ళా అవతల వైపు ఉన్నాయో వాటి అద్దులు మార్చి అద్దుల ద్వారా తూటిక మొగిలి అనే వ్యక్తికి హద్దులు పెంచి సదా ఏదైతే అక్రమంగా ఇందిరమ్మ భూములు గుంజుకొని సాగు చేసుకుంటున్నాడో తూటిక మొగిలి అనే వ్యక్తి, ఆ వ్యక్తికి అందించి పిటు ప్రోకు పాల్పడ్డారు. అంటే మేము గతంలో అన్న అన్నలలో ఉండబడిన ఉన్నప్పుడు బండకింది పట్టువారితో మాయం చేసిన రికార్డులు భూములు నీకు అప్పగిస్తున్నాం, మేము ఆక్రమించుకున్న భూములకు నువ్వు పట్టా అందించాలనుకునే పరస్పర ఒప్పందాలతోటి చేసుకునే అక్రమాల ద్వారా నేను ప్రశ్నిస్తుంటే ఒక్కొక్కరి భూములు మీ తప్పిపోయినాయి, మీరు సర్వే నెంబర్లు ఇదున్నారు, కానీ మీకు పట్టా భూమి ఉన్నది, పొరంబో కలుపుతాను, మీరు మోసపోతాను అని చెప్పి నేను ఒక్కొక్క రైతుకు చెప్తా అంటే మాతోటే ఉండి ఈ విషయాలు బయట పెడతానని చెప్పేసి నన్ను బెదిరించలేక, నేరుగా ఎదుర్కోలేక నా బావి దగ్గర అలజడు అలజడులు సృష్టించి క్షుద్ర పూజలు, గడ్డి పెట్టించుడు, కనీలు వీకేపించుడు, ఇతర వ్యక్తుల రైతులతో పంచాలు పెట్టించడం వీళ్ళు ముగ్గురే చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీరి ముగ్గురు పైన చట్టపరమైన శాఖాపరమైన చర్యలు తీసుకొని మా గ్రామంలో తప్పిపోయిన భూములు ఎవరి వారికి ఇప్పించి మా గ్రామాన్ని అలజడులతో రేగుతున్న రావణ కష్టంతో మండుతున్న మా గ్రామాన్ని శాంతి భద్ర గ్రామంలో శాంతి భద్రతలు కొంచెం చేతికి అందేలాగా చట్టం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ అక్రమాలకు పాల్పడి కోట్లాది రూపాయల ఈ అక్రమాల అక్రమ సంపాదన సంపాదించుకొని బయటి ఊర్లలో ఆస్తులు కూడా పెట్టుకొని ఖచ్చితంగా మీ పాత్రికేయుల మిత్రుల ద్వారా చట్టం దృష్టికి తీసుకుపోయి, రెవెన్యూ శాఖ దృష్టికి తీసుకుపోయి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి వారిని వారు చేసిన అక్రమాలపైన విచారణ జరిపించి చర్యలు తీసుకొని వాళ్ళకు తగిన పడే తగిన శిక్షలు విధించాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళ బారి నుండి నా నన్ను నా మీద ఎన్నోసార్లు వాళ్ళు నన్ను హత్య చేయడానికి ఎన్నో మార్గాలుగా ఉపాయం చేసిండ్రు. ఆ దేవుని దయ వల్ల ఈ రోజున ఇంతటి సమాచారం మీకు సహకరిస్తాను, నేను అందిస్తానంటే నన్ను వాళ్ళు ఎప్పుడో క్షుద్ర పూజల పేరిట లేకపోతే ఏదో పేరిట నా మీద గతంలో కొన్నిసార్లు అయితే విష విషప్రయోగం జరిగి కథలు కూడా జరిగినాయి. కాబట్టి వారికి నాకు ఏ రూపంలోనే కావచ్చు ఈ ముగ్గురు నుంచి నాకు ప్రాణభయం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ఈ భూముల మీద ఈ అక్రమాల మీద విచారణ జరిపించి నా భూమి నాకు ఇప్పించి నన్ను నాకు ఆడ కౌలుకి ఇచ్చినా కూడా కౌలు ఎవరికైతే భూమిని నేను కౌలుకి ఇచ్చినో ఆ కౌలుకు చేసే వ్యక్తిని కూడా బెదిరించి బయటకు పంపించారు. నేను వ్యవసాయం వ్యవసాయమే ప్రధానంగా జీవనోపాధిగా బతికే నన్ను ఇవాళ ఒక గుమస్తాగా పనిచేసే వ్యక్తిని ఊర్లో లేకుండా వాళ్ళ వాళ్ళ చర్యల వల్ల వాళ్ళ బెదిరింపుల వల్ల రెండు వేల పద్నాలుగులో వేలూరులో పోయి బతికిన మళ్ళా ఒక్క ఊరిదే కాదు ఈ సమస్య పెద్దగా ఉన్నాయని చెప్పేసి ఎప్పుడైతే తెలిసిందో నా మీద వాళ్ళ రెక్కిరి నిర్వహిస్తూ పలుమార్లు హత్య చేయడానికి నన్ను ప్రణాళికల ద్వారా చేసిండ్రు. ఇందుకు సూటిపోటి మాటలతో కొందరిని ఎగేసి కురపాటి రమేష్ బొక్కలు ఎరగొడతానని పట్ట అయితే అని చెప్పేసి, కురపాటి రమేష్ అది చేస్తేనే అదైతే అని చెప్పేసి కొందరు మా నా దగ్గర వ్యక్తులనే ఉసుగొల్పే ప్రయత్నం కూడా చేసిండ్రు. కాబట్టి లేని భూములను వీళ్ళు రికార్డులు చేర్చుకొని మాకు లేని భూములు కట్టబెట్టి మా భూములను లాక్కున్న కనబైన సంపత్, తూటిక మొగిలి, మునిగడప సంపత్ వీరికి సహకరించిన డీటీ గారి మీద, మా రద్దయిన పాస్బుక్లను మళ్ళా ఇప్పించిన డీటీ గారి మీద కూడా మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ వారికి, ప్రభుత్వానికి మా కుటుంబం తరఫున, మా గ్రామం తరఫున ప్రత్యేకంగా నా పదిహేనేళ్ళ ఈ కష్టార్జిత కష్టార్జితం తరఫున అభ్యర్థిస్తున్నాం. ఇవి ఈ కా ఇదంతా నేను వెలుగు తేవడానికి వెలుగులో తేవడానికి నాకుండబడిన నాలుగు ట్రాక్టర్లు, మా భార్య పేరు మీద ఉండబడిన పత్తుల బంగారం, నాకుండబడిన కొన్ని ఆస్తులు అమ్ముకున్నా. ఆ తర్వాత వ్యవసాయాన్ని కుట్టుపరుచుకున్నా. మొన్ననే రీసెంట్గా వీళ్ళకి ఇప్పించిన ఏదైతే ఉన్నారో ఇప్పుడు ఈ ముఠాదళం చేయించిన నా దగ్గర మధ్యవర్తిత్వంగా చేపించిన అప్పులు ఎవరైతే ఉన్నారో నా వాళ్ళకు కూడా నా ఆస్తి అమ్ముకొని మూడున్నర ఎకరాల ఆస్తి అమ్ముకొని వీళ్ళు ఇవ్వవలసిన అప్పులు కూడా నేను కట్టిన, వాళ్ళు ఇవ్వవలసిన నా బాకీ కూడా నాకు ఇప్పించి, అంటే బిడ్డ పెళ్లికి ఒకరు, భూమి కోసం అని ఒకరు, లేకపోతే రాజకీయం కోసం అని ఒకరు నన్ను నమ్మించి నీ భూమిని పట్ట చేపిస్తామని చెప్పేసి నన్ను ఒక లేని పద్మవ్యూహంలోకి నెట్టి నన్ను ఒక పిచ్చివాడిగా చిత్రీకరిస్తూ నా నా మనోవేదనకు గురి చేస్తూ ఆఖరికి నన్ను పరువు, నాకున్న పరువును, నాకుండబడిన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఇతర వ్యక్తుల చేత నా మీద ఎన్నో ప్రయోగాలు చేయించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వ్యక్తులపై ఈ వ్యక్తులపైన ఖచ్చితంగా మీరు వీళ్ళ వీళ్ళు ఇట్లాంటి అక్రమార్కు అక్రమార్కులు అని చెప్పేసి సాటింపు చేయించాలని, వీరు ఎక్కడ తిరిగితే అక్కడ ఒక ప్రభుత్వ పట్వారీ దాచిన సొమ్ము ఉంటుందని, మీకు కట్టబెట్టి అది సొమ్ము చేసుకుంటుండని వేలేరు మండల ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పేసి మీ పాత్రికేయుల ద్వారా పాత్రికేయులకు నేను ప్రత్యేకంగా విన్నవిస్తున్నాను. అలాగే మీ నిజంగా thanks చెప్పుకోవాలి. ఒకటవది, అన్నా హాజర్ అనే వ్యక్తి ఆర్టీఐ చట్టం లేక అనే చట్టాన్ని మనకు అందించకపోతే నేను ఆ చట్టం ద్వారా ఈ ఆ చట్టాన్ని ఉపయోగించి ఈ విషయాలు మీకు అందించేవాడిని కాదు. రెండవది, కొందరు పెద్దలు, కొందరు రెవెన్యూ అధికారులు కూడా ఈ ఇంటి దొంగ రెవెన్యూ అధికారుల విషయాలు కూడా నాకు అందించారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నా సమాచారాన్ని ఇట్లాంటి అక్రమాలని ఎన్నిసార్లుగా పదే పదే నేను ఎప్పుడు పిలిచినా కూడా నా కష్టాన్ని, ఈ అక్రమాలని తీసుకొచ్చి ప్రజలకు అందించాలి, అందరికీ న్యాయం చేయాలి, ఈ అన్యాయాలను ప్రశ్నించాలని చెప్పేసి నాకు సహకరించిన ప్రతి పాత్రికేయులకు, మిత్రులకి ఒక్కొక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అక్రమాల కథల్ని మీరు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మరొక్కసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
రమేష్ అన్న గారు, ఇప్పుడు డీటీ గారు అక్రమాలు చేసిండ్రు అంటారు, సిపి దగ్గర పోయిండ్రు అంటారు. సిపి దగ్గర ఎవరు పోయిండ్రు, ఎందుకు పోయిండ్రు, ఎవరు కేసు పెట్టిండ్రు ఒకటి. రెండోది, డిటి శర్మ గారు ఈడ ఉన్నప్పుడు చేసిండా లేకుంటే ఎట్లా చేసిండా, అది ఏంటిది అసలు మొదలు
ఇది రెండు వేల పదిహేడులో విజయపూర్ నిరంజన్ రావు గారి నుంచి ఒక గిరిజనులో పోయిందండి. ఆ గిరిజనుల నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో సమ్మయ్య సార్ ఉన్నప్పుడు, ఇది సమ్మయ్య సార్ లేనప్పుడు ఈయన డిప్యూటేషన్ మీద చేస్తారు వరకు ఆ రోజు పోయింది. ఇది ఇది సదరు ఆ కొనుగోలు వ్యక్తికి డిటి శర్మ గారు వాళ్ళ షాప్లోకి గత పది సంవత్సరాలుగా రెగ్యులర్ కస్టమరు, ఆ ఆయన మాట మీదకి ఈ భూమి కొనుగోలు చేశారని చెప్పేసి నాకు కొనుగోలు చేసిన వ్యక్తి నాకు ఇచ్చారు. నా దగ్గర వాంగ్మూలం కూడా ఉన్నది.
ఎట్లా అంటే భూమి చూడకుండానే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం.
భూమి అని చూడలే వాళ్ళు సదరు కొందరు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అబ్బాయి సరే ఇట్లా విదేశాలకు పోతాను, వాళ్ళు అది అపార్ట్మెంట్లు కొనుక్కుంటాను అని చెప్పేసి వాళ్ళకి అత్యవసరం ఉన్నది, మీకు అగ్గు వస్తుంది, నలభై లక్షలు నడుస్తుంది, కానీ మీకు ఇరవై లక్షలకే ఇస్తాను ఇప్పిస్తాం అని చెప్పేసి నమ్మించి ఆ వ్యక్తిని తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు అది కాదు అని చెప్పేసి తెలవడంతో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఈ ఏదైతే ఇప్పుడు నేను చెప్పాను కదా, వ్యక్తికి వ్యక్తి పేరు కలిసినట్టు, నాగేకు నర్సయ్య కలిసినట్టుగా ఇప్పుడు ఈ మునిగడప సంపద అనే కుటుంబంలో ఒక ఆయన మాలకొండ అనేట ఆయన ఉంటాడు. ఇప్పుడు ఈ నరసింహారావు ఇప్పుడు ఈ నర బట్టెం రామకృష్ణ గారి నుంచి నరసింహారావు గారు కూడా రూపాయి అయ్యకుండా రికార్డు చేయించింది ఎందుకు అనంటే ఆ నరసింహారావు గారి తండ్రి పేరు మాలకొండయ్య, పొద్దుపాటి మాలకొండయ్య. అదే మాలకొండయ్య గారి నుంచి మళ్ళీ ఇప్పుడు మాలకొండయ్య అనే వ్యక్తికి ఈ భూమిని బదలాయించుకొని మళ్ళీ అక్కడ ఉండబడిన మధురాలో ఉండబడిన పన్నెండు వందల డెబ్బై ఎనిమిదిలో లోడికుంటను సాఫ్ చేసుకొని ఈ అప్పును తీర్పుకోవడానికి కుట్రపూరితమైన అనాలోచితమైన ఒక కుట్ర చేసిందని చెప్పేసి నేను ఆరోపిస్తున్నా.
ఆరోపిస్తాను రైటే అండి. ఇప్పుడు భూమి ఉందా అది? అండ్ వాళ్ళు అమ్మింది భూమి ఎక్కడ ఉంది? అది ప్రభుత్వ భూమా ఏంటిది అది?
ఈ భూ లేదండి, ఈ ఈ భూమి ఒకటి తొమ్మిది వందల తొంభై రెండు అనేది నిండు మిరపకుంట. ఆ తర్వాత
మిరపకుంట ఏంటిది? ప్రభుత్వ పట్టాయకుంట.
పట్టాయకుంట పట్టాయకుంట గతంలో మా తాతలు అందరికీ ప్రజల శ్రేయస్కరం అంటే ప్రజా శ్రేయస్సు కోసం వదిలిపెట్టిన కుంట. కానీ వీళ్ళు దాన్ని రికార్డులోకి తీసుకొచ్చి దాన్ని సొమ్ము చేసుకున్నారు. రెండవది నూట ఇరవై ఒకటి అనే సర్వే నెంబర్, అది గిరిజనులు సాగు చేసుకున్న భూమి. వాళ్ళు కూడా ఏదో నెంబరు ట్యాంపరింగ్ చేసి వాళ్ళకు పట్టా అప్పగించి ఈ నెంబరు పెద్దసారి మీద అప్పగించి ఈ భూమిని కాజేయడానికి ప్రయత్నం చేసి, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ప్రయత్నం చేసిన ఈ భూమి కింద ఉండబడిన పదమూడు వందల పంతొమ్మిది అనే సర్వే నెంబర్ కూడా వాళ్ళ పెద్దనాన్నగారైన మునిగడప రాజ రాజమౌళి గారి పేరు మీద ఎక్కించి పట్టా చేయించి ఆయన పట్టా పట్టుకొని పోయి భూమి విస్తీర్ణం పెంచుకొని సీసాలాగే భూమిని కూడా కబ్జా చేసుకొని మొన్న పంచాయతీ చేసిండ్రు. కిరాయి మనుషులతో ఆడ దావతుల పేరు మీద చేసిన కథతోటి అక్కడ ఒక దాడి జరిగింది. ఆ ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా వచ్చినాయి, మీకు తెలుసు. ఇట్లాంటి ప్రాణాలు పోయే పరిస్థితులు నాకు కూడా ఉన్నాయని చెప్పి ఈ విషయాన్ని మీకు అందిస్తూ నా ప్రాణాలకు రక్షణ కల్పించవలసిందిగా మరొకసారి మీ అందరినీ అభ్యర్థిస్తున్నా.